హాయ్ అందరికీ, ఈరోజు ఇంట్లోనే హోటల్ స్టైల్లో రుమాలి రొట్టిని ఎలా చేయాలో చూద్దాం. సాఫ్ట్గా భలే ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి రెసిపీని. ఫస్ట్ ఒక బౌల్లో ఒకటిన్నర కప్పు మైదా వేసేసుకుందాం. తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ గోధుమ పిండి, టేస్ట్ సాల్ట్ వేసేసుకోవాలి. తర్వాత one by tea spoon sugar వేసేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారా, ఇలా పిడికిలు చేసేసుకుంటే అలా ముద్దగా రావాలి. అంతవరకు కలిపేసుకున్న తర్వాత వన్ బై టూ కప్పు కాంచి చల్లార్చిన పాలు ఇవి అవి వేసేసుకోవాలి. వేసేసుకొని వీటన్నిటిని మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారా, ఇలా రావాలి. ఇలా వచ్చాక కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకొని సాఫ్ట్గా వచ్చినంత వరకు బాగా కలిపేసుకోవాలి. ఓకేనా? చూసారా, ఇలా రావాలి. ఇలా వచ్చాక ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. గట్టిగా చేసేసుకోవద్దండి, బాగుండదు. ఓకేనా? ఇలా సాఫ్ట్గా వచ్చాక మూత పెట్టి ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టాలి. థర్టీ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పిండిని బాగా కలిపేసుకున్నాక చపాతి పిండికి ముద్ద తీసుకుంటాం కదా, అలా తీసేసుకోవాలి. తీసేసుకొని రౌండ్గా చేసేసుకోవాలి. చేతిలోకి తీసుకొని ఇలా చేసేసుకోవాలి. నాకు ఎయిట్ వచ్చాయి. ఓకేనా? తర్వాత గోధుమ పిండి ఫ్లోర్ మీద వేసేసుకోవాలి. వేసేసుకొని ముద్ద ఇంకా rumali roti ముద్ద తీసేసుకొని బాగా ఇలా చపాతీని ఎలా చేసుకు రోల్ చేసేసుకుంటామో వీటిని అలా రోల్ చేసేసుకోవాలి. బాగా వీలైనంత సాఫ్ట్గా చేసేసుకోండి. తర్వాత సాల్ట్ ఒక బౌల్లో వాటర్ వేసేసుకొని మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత కడాయి తీసేసుకొని ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయిని ఒక సైడ్ ఇలా ఒక సైడ్ కాలనివ్వండి బాగా. ఇలా హీట్ అయ్యాక కొంచెం వెనక్కి తిప్పండి. వెనక్కి తిప్పి కొంచెం హీట్ అవ్వనివ్వండి. మీడియంలో హీట్ అవుట్ చేసేసుకోండి, మళ్ళీ ఓవర్ హీట్ ఏం అవసరం లేదు. తర్వాత సాల్ట్ వాటర్ ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. ఫ్లేమ్లో ఫ్లేమ్లోనే ఉండాలి. ఓకేనా? చూసారా, ఒక సైడ్ కాలింది, ఇంకో సైడ్కి టర్న్ చేసేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ బాగా కాల్చు కాలనివ్వాలి. తర్వాత క్లాత్ తీసేసుకొని క్లాత్ని వెట్ చేసి బాగా వాటర్ని పిండేసి ఇలా అద్దుకోవాలి. అద్దుకున్న తర్వాత ఇలా వచ్చాక తీసేసుకోవచ్చు. చూసారు కదా, చాలా సింపుల్ కదా. తప్పకుండా ట్రై చేసి మనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.